అందరికీ నమస్కారం అండి. ముఖ్యమంత్రి రాజీనామా, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. అదేవిధంగా ఆ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సెప్టెంబర్ పదమూడున బెయిల్ పైన తీహార్ జైలు నుంచి విడుదలైన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తాజాగా సంచలన ప్రకటన చేశారు. ఈ కేసులో తనని తాను నిర్దోషిగా నిరూపించేందుకే వరకు సీఎం పదవిలో ఉండబోనని తెలిపారు. రెండు రోజుల్లో తాను సీఎం పదవికి రాజీనామా చేయనున్నట్లు ప్రకటించడంతో ఒక్కసారిగా ఢిల్లీ రాజకీయం మారింది. ఆదివారం ఢిల్లీలో ఉన్న ఆప్ కార్యాలయంలో పార్టీ కార్యకర్తలతో మాట్లాడుతూ ఈ ప్రకటన చేశారు. సీఎం పదవికి తాను రాజీనామా చేశాక నవంబర్లో మహారాష్ట్రతో పాటు ఢిల్లీలో కూడా మళ్లీ ఎన్నికలు నిర్వహించాలన్నారు. తనపై వచ్చిన ఆరోపణలు అబద్ధమని నిరూపించేందుకే అగ్ని పరీక్షకు సైతం సిద్ధంగా ఉన్నట్లు కేజ్రీవాల్ పేర్కొన్నారు. మళ్లీ ఎన్నికలు నిర్వహించినప్పుడు తన భవిష్యత్తు ఏమిటో ఓటర్లు నిర్ణయిస్తారని చెప్పారు. మళ్లీ ప్రజల మధ్యలోకి వెళ్తానని, ప్రతి వీధికి ప్రతి ఇంటికి తిరుగుతానని, తాను నిర్దోషిని అనుకుంటే ప్రజలు ఓట్లు వేస్తారని, ఆమ్ ఆద్మీ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆ దేవుడే తమను ముందుకు నడిపించాడన్నారు. దైవం ఇచ్చిన ధైర్యంతో శత్రువులను సైతం పోరాడతామని తెలిపారు. ప్రస్తుతం జైల్లో ఉన్న ఆప్ నేతలు సత్యేంద్ర జైన్, అమానతుల్లా ఖాన్ త్వరలోనే బయటికి వస్తారని ఆశిస్తున్నానని.